అయితే మనకు రాబోయే కాలంలో పోలీస్ నోటిఫికేషన్ కంపల్సరీ మనకు ఫిబ్రవరి నుంచి ఈ ఏప్రిల్ నెలలో ఎప్పుడైనా రావచ్చు. ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు డెఫినెట్లీ. బట్ చాలామంది మీరేమంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. అలా కాకుండా ఇప్పటి నుంచే పకడ్బందీగా ప్లాన్ చేయండి. మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ ఎగ్జామ్కి ఎంత కాదనుకున్నా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అంటే జూలై లేదా ఆగస్ట్లో ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో మీరు ఈ టైంలో ఏం చేయాలంటే ప్రిపరేషన్ ప్రిలిమ్స్కి చదువుకుంటూనే ప్యారలల్గా ground events as usual as ఏంటంటే మెయిన్స్కి ప్రిపేర్ అవుతుండాలి. మెయిన్స్ మెయిన్స్కు ప్రిపేర్ అవుతుందంటే ప్రిలిమ్స్ ప్రిపేర్ అవ్వాలి. అలా ప్రిపేర్ అయితేనే మీరు ఈజీగా సాధిస్తారు. అండ్ అప్రాక్సిమేట్లీ మనకు ఏ ఎగ్జామ్కైనా ఒక five to six lakhs members compulsory apply చేస్తారు. సో ఆ ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్లో మనకు హార్డ్లీ ఎంత టెన్ థౌజండ్ పోస్టులు ఉంటాయి అన్నమాట. పదివేల పోస్టులకు ఐదు నుంచి ఆరు లక్షల మంది కష్టపడి చదివి పోటీలో ఉన్నప్పుడు పదివేల మందికే జాబ్ వస్తుంది. ఆ పదివేలలో మనం ఒకరం ఉండాలంటే మన ప్రిపరేషన్ లెవెల్ ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. సో అలా పదివేల మందిలో మీరు ఉండాలి, మీరు జాబ్ కొట్టాలి అనుకుంటే నాతో ఒకసారి మాట్లాడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అండ్ మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలి అనుకున్నా, మీ స్ట్రాటజీస్ ఏమి, మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు, కొన్ని డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. దానికి తగ్గట్టు నేను వీడియోస్ చేస్తాను అండ్ మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటాను. ఎవ్రీ టైము కొత్త వీడియోతో వస్తాను, కొత్త ఐడియాలజీతో వస్తాను, మీకు హెల్ప్ చేస్తుంటాను. ఈ హెల్ప్ విషయంలో ఏంటంటే డెఫినెట్లీ నేను నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎంతమంది ఉండొచ్చు, కాంపిటీషన్ ఎలా ఉంటుంది, అండ్ మీకు ఏమైనా గ్రౌండ్ పరంగా నేను హెల్ప్ కావాలంటే హెల్ప్ చేస్తాను. మీ గ్రౌండ్లో ఎక్కువ స్కోర్ చేయాలి అండ్ దానికి స్ట్రాటజీస్ ఏంటిది, ఏమేమి ఫాలో అవ్వాలి, డైట్ ఎలా ఫాలో అవ్వాలి, అండ్ సిలబస్ ప్రకారం ప్రకారం వెళ్తే ఏ సబ్జెక్ట్ని ఎలా చదవాలి అండ్ ఏ టాపిక్ చదవాలి. ఇప్పుడు మనకు అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, దానికి ఎన్ని మార్క్స్ వస్తాయి, సోషల్ అంటే టోటల్గా పాలిటిక్స్, పాలిటీ, ఎకనామిక్స్, ఇలా సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎవ్రీథింగ్ అంటే దాని వెయిటేజ్ ఎంత, దేన్ని ఎక్కువ చదవాలి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఏ జాబ్ అయినా కొట్టాలంటే ఫస్ట్ మనం ఏం చదవాలో కన్నా ఏమీ చదవకుండా కొన్నిటిని మనం అన్ని అంత సిలబస్ని కవర్ చేయలేం. సో కొన్నిటిని స్కిప్ చేయగలగాలి. ఆ స్కిప్ చేసేది ఏంది, ఆ చదివే విధానం ఎలా చదవాలి, ఇవన్నీ ఇస్తుంటాను. అండ్ మీ డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్స్ చేయండి. కామెంట్ రూపంలో నాకు పెడితే డెఫినెట్లీ నేను మీకు హెల్ప్ చేస్తుంటాను. ఆ కామెంట్లో మీరు పెట్టే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏముందో దాని ప్రకారం చేస్తాను. ఇప్పుడు నేను నేను చెప్పాలనుకున్న నేను నేనేం చెప్పాలో అదే అనుకుంటాను. అదే మీరు వంద మందికి వంద రకాల డౌట్స్ ఉంటాయి, వంద రకాలుగా ఆలోచిస్తారు. మీరు వంద రకాలుగా ఏది ఆలోచిస్తున్నారో అండ్ మీకు ఏం కావాలో దాని ప్రకారం మనం చేస్తే ఏంటంటే అది ఒక వెయ్యి మందికి ఉపయోగపడుతుంది. అలా ఉపయోగపడాలంటే మీరు డెఫినెట్లీ నాకు తోడు అవ్వండి, నాకు మీరు హెల్ప్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా మనం చాలామందికి హెల్ప్ చేశాం. And two thousand twenty four బ్యాచ్లో చాలామంది నా హెల్ప్ తీసుకున్న వాళ్ళు జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. అండ్ నేను హెల్ప్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చాయి. నౌ వాళ్ళు పోలీస్ ఫోర్స్లో ఉద్యోగం చేస్తున్నారు. అండ్ ఉద్యోగం చేసేటప్పుడు మనకేంటంటే మనం చూజ్ చేసుకునే ఆప్షన్ బట్టి కూడా మనకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గ్రౌండ్ స్కోర్ చేస్తే ఏఆర్, టీఎస్ఎస్పి, అలా కాకుండా నీకు చదువు బాగా వస్తుందంటే సివిల్. అండ్ ఏ డిస్టిక్లో నువ్వు చూజ్ చేయాలి, ఏ డిస్టిక్లో నీకు బాగా జాబ్ వస్తుంది, ఏ డిస్టిక్లో కాంపిటీషన్ ఉంటుంది, ఏ డిస్టిక్లో కాంపిటీషన్ అనేది ఉండదు, దీని ప్రకారం కూడా అనే ప్రిఫరెన్సెస్ అనేది ఇవ్వాలి. ఆ ప్రిఫరెన్సెస్ ఎలా ఇవ్వాలి అని ప్రతిదీ ఒకటి ఉంటుంది. అంటే జాబ్ అనేది కొందరికి లక్ కూడా ఉండాలి, బాగా చదువుతారు బట్ అవగాహన లోపం వల్ల జాబ్ రాకపోవడం కూడా జరుగుతుంది. ఇలాంటిది ఏమీ జరగకుండా ఉండాలంటే కంపల్సరీ మీకు సజెషన్స్ కావాలి. ఆ సజెషన్ ఎలాంటిదన్నా నేను ఇస్తాను. నాతో పాటు చాలామంది మా ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర నుంచి వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు హెల్ప్ చేస్తుంటాను. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా నేను కంపల్సరీ హెల్ప్ చేస్తాను. బట్ మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదు. మనం క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు రెగ్యులర్గా అటెండ్ అవ్వండి. ఆన్లైన్లో స్టార్ట్ చేస్తాను. లాస్ట్ ఇయర్ నేను అన్ని వీడియోస్లో పెట్టాను, బట్ ఈ ఇయర్ ఆన్లైన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆన్లైన్లో చేయాలంటే పర్టికులర్ టైమ్ స్లాబ్లో మీరు అందరు వినగలిగితే బాగుంటుంది. At a time online, at a time చాలామంది ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు మీరు క్లాస్కి అటెండ్ అయితే నాకు కూడా చెప్పాలనిపిస్తుంది, నాకు కూడా ఉత్సాహం వస్తుంది. నేను మీకు ఏమైనా చెప్పాలన్నప్పుడు మీ దగ్గర నుంచి రెస్పాన్స్ అనేది ఉంటే నేను డెఫినెట్లీ నేను ఇంకా చేయాలనిపిస్తుంది. అరే మనం చేస్తున్నాం, వీళ్ళకి ఉపయోగపడుతుంది, ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయొచ్చు, ఇంకా కష్టపడాలి అని నేను అనుకుంటాను. అలాంటిది నేను చేయాలన్నా మీకు హెల్ప్ అవ్వాలన్నా డెఫినెట్లీ మీ సపోర్ట్ కావాలి. మీ ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించుకోండి. నేను డెఫినెట్లీ మీకు హెల్ప్ చేస్తుంటాను. ఇదే కాకుండా నేను లాస్ట్ ఇయర్ కొందరికి బుక్స్ ఇవ్వడము, ఫ్రీ కోచింగ్ ఇప్పించడము అవి కూడా చేశాను. హాస్టల్ ఫెసిలిటీ కల్పించాను.
ఈసారి కూడా hostel hostel facilities, free coaching and books అనేది ఇంకా ఆలోచన రాలేదు. బట్ బేస్డ్ ఆన్ మీ రెస్పాన్స్ నేను ట్రై చేస్తాను. మనకు తెలిసిన చాలా ఒక నాలుగైదు ఇన్స్టిట్యూట్స్తో మాట్లాడాను. సో ఫీ కన్సెషన్ కూడా ఇప్పగలుగుతాను నేను. సో ఎలాంటి ఫీ కన్సెషన్ కావాలన్నా మీ నేమ్, మీ నెంబర్ నాకు మెసేజ్ చేయండి. ఈ ఎవ్రీ వీడియో కింద మీ ఏం కావాలనేది నాకు పెడితే నేను కంపల్సరీ మీకు రెస్పాండ్ అవుతాను. కామెంట్ రూపంలో పెట్టండి, డెఫినెట్లీ నేను హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. And daily exam papers and important questions, వాటిని ఎలా క్రాక్ చేయాలి, చేసే విధానం ఏంటిది, చేసేటప్పుడు మీరు పరిగణనలోకి తీసుకోవాల్సిన విషయాలు ఏంటిది, ఇప్పుడు ఏదైనా ఒక సబ్జెక్ట్ ఉంది, ఆ సబ్జెక్ట్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ఇంటర్లింక్ టాపిక్స్ ఉంటాయి, అర్థమెటిక్ రీజనింగ్ ఉంది, ఇంటర్లింక్ టాపిక్స్ ఉంటాయి. ఆ ఇంటర్లింక్ టాపిక్స్ ఏంటిది, వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి. అలా కాకుండా సబ్జెక్ట్స్ ఉంటాయి, రోజంతా ఒకటే సబ్జెక్ట్ చదివారనుకోండి, సబ్జెక్ట్ మీద ఉన్న ఇంట్రెస్ట్ పోతుంది మీకు. మీరు కంటిన్యూగా ఒకటే సబ్జెక్ట్ చదవకుండా బ్రేక్ ఇచ్చి ఏ టైంలో ఏం చదవాలి అని ప్రతిదీ ఆలోచించి చేయగలిగితే డెఫినెట్లీ ఈ జాబు మీకే. ఈసారి అప్రాక్సిమేట్లీ ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు ఎస్ఐ పోస్టులు, పదివేల వరకు కానిస్టేబుల్ పోస్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఆ జాబ్లో ఏదో ఒకటి మీకు రావాలి. మీ గురించి మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, అరే మా ఫ్రెండ్ ఖచ్చితంగా ఈ సంవత్సరం కొడతాడు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఈ సంవత్సరం అయినా ఉద్యోగం కొట్టి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. సో అట్లాంటి వారి అందరికీ ఉపయోగపడుతుంది. నా మెయిన్ అచీవ్మెంట్ ఏంటంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి పూర్ ఫ్యామిలీసు ఎవరైతే ఎక్కువ పైసలు పెట్టి కోచింగ్ తీసుకోలేని వారు ఉంటారో వాళ్ళకు ఉద్యోగం కొట్టియడం నా కర్తవ్యంగా నేను భావించి వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. అట్లాంటి వారు ఎవరున్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీ నెంబర్స్ నాకు కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి, డెఫినెట్లీ నేను హెల్ప్ చేస్తాను. రీసెంట్లీ జనగాం అనే ఊర్లో వెళ్ళాను. ఆడ చాలామంది సార్ మరి వన్ మార్క్లో మిస్ అయింది, టూ మార్క్స్లో జాబ్ మిస్ అయింది, ఏమైనా హెల్ప్ చేస్తారా అని. డెఫినెట్లీ అలా వన్ మార్క్స్లో, వన్ పాయింట్ ఫైవ్ మార్క్స్లో దగ్గర దాకా కష్టపడి వచ్చి, అంటే మనకు తెలియక కోచింగ్ తీసుకునే పరిస్థితి లేక, కోచింగ్ తీసుకోవాలన్నా ఎక్కడ తీసుకోవాలో తెలియక, తీసుకున్న తర్వాత ఎలా ప్రిపేర్ అవ్వాలి, స్ట్రాటజీస్ ఏంటిది, ఎగ్జామ్స్ ఎట్లా అటెండ్ అవ్వాలి, కొందరికి ఎగ్జామ్ ఫియర్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ ఫియర్ పోవాలన్నా మనం ఎగ్జామ్స్ పెట్టియడము ఇలా చేస్తుంటాము. అండ్ ఈ ఇయర్ నేను కొత్తగా ఏం ఆలోచిస్తున్నాను అంటే ఒక టాప్ హండ్రెడ్ వాళ్ళకు ఎగ్జామ్ పెట్టి వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకొని ఓన్లీ వాళ్ళకు పర్సనల్ కోచింగ్ హండ్రెడ్ మెంబర్స్కి పర్సనల్ కోచింగ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఆ హండ్రెడ్ మెంబర్స్ పర్సనల్ కోచింగ్ ఉంటే compulsory hundred members hundred members compulsory ఏదో ఒక జాబ్ వచ్చేలాగా తీర్చిదిద్దాలనుకుంటున్నాను. అట్లాంటి అదృష్టవంతులు ఎవరున్నారో మీలో చూద్దాం. మనం ఆ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.
మనకు ఆగస్టులో ప్రిలిమ్స్ ఉంటుంది కాబట్టి దాని ముందే మనం చేసి వాళ్ళకి మనం ఇద్దాం. సో ఈ మార్క్స్ మన ఎగ్జామ్ కండక్ట్ ప్రిలిమ్స్ బేస్ మీద తీసుకోవాలి. హండ్రెడ్ మెంబర్స్ అదృష్టవంతులు ఎవరో చూద్దాం మనం. సో మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పండి, ఖచ్చితంగా నేను మీకు ఉపయోగపడతాను అనుకుంటున్నాను. Thank you friends. Me friends అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎప్పుడైనా ఏ హెల్ప్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. All the best guys.